ఆనాడు డీఎస్పీగా ఉన్న ఆకుల రామకృష్ణ కామ్రేడ్ సురేష్ అన్నపై బెదిరింపులకు దిగాడు. లొంగిపోవాలని హెచ్చరించాడు. లేకుంటే కాల్చివేస్తామని ప్రకటించాడు. ఆనాడు సిపిఎంఎల్ ప్రజాపంథ నాయకత్వం కామ్రేడ్ సురేష్ అన్నను అప్రమత్తం చేసింది. జాగ్రత్తగా ఉండాలని సూచించింది. కానీ రక్తం రుచిమరిగిన పోలీసులు సురేష్ అన్న కోసం వేట ఆపలేదు. నవంబర్ 1, 1993న ప్రజా సమస్యలపై వేరే గ్రామం వెళ్లి రాత్రి తిరిగి వస్తున్న అన్నను మాటుకాచి పట్టుకున్నారు. చిత్రహింసలు పెట్టి కాల్చివేసి ఎన్కౌంటర్ అంటూ కట్టుకథల్లారు.
మలిసంజ చీకటిలో మానుకోట చివర వలపన్ని పోలీసోళ్ళు కాల్చి చంపారా.
కామ్రేడ్ సురేష్ అన్న మరణ వార్త విన్న ప్రజలు కన్నీటి పర్యంతమయ్యారు. డీఎస్పీ ఆకుల రామకృష్ణపై హత్యా కేసు నమోదు చేయాలని వేలాది మంది ప్రజలు రోడ్డెక్కి నిరసన తెలిపారు. సురేష్ అన్నది ప్రేమ వివాహం. భార్య పిన్నక్క, ఇద్దరు కొడుకులు ఉన్నారు. కామ్రేడ్ సురేష్ అన్న మరణించి నేటికి 33 ఏళ్లు. జోహార్ కామ్రేడ్ సురేష్ అన్న.
ఓరుగల్లు వీరుడవన్నా, ఓరుగల్లు వీరుడవన్నా, పొరులోన ఒరిగిపోయావా నా సురేషన్న, సూర్యుడవై వెలుగుతున్నావా నా సురేషన్న.
పొరులోన ఒరిగిపోయావా నా సురేషన్న, సూర్యుడై వెలుగుతున్నావా నా సురేషన్న.
నైజాము సర్కారుణ్ణి, నైజాము సర్కారుణ్ణి పరదోలా సాగినట్టి ఓరుగల్లు పోరులోన భాగమైన నీదు తండ్రి వారసత్వం అందుకున్నావా నా సురేషన్న, పొరుదారిని ఎంచుకున్నావా నా సురేషన్న.
వారసత్వం అందుకున్నావా నా సురేషన్న, పొరుదారిని ఎంచుకున్నావా నా సురేషన్న.